కోరుకొండ జనసేన పార్టీ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో భతుల వెంకటలక్ష్మి మాట్లాడుతూ జక్కంపూడి రాజ ఆరోపణలు అన్ని అవాస్తవమని అవన్నీ బూటకపు కబుర్లు అని ఎద్దేవ చేశారు అలాగే గత ప్రభుత్వ విధానాలు నచ్చక నేను నా ఎంపీటీసీ పదవికి రాజీనామా చేస్తే దానిని ఆమోదించకుండా అధికారులను భయభ్రాంతులకు గురిచేసి నా రాజీనామాను ఆమోదించకుండా మీ అధికారం చూపించారు అన్నారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే నా రాజీనామాను ఆమోదించడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేశారు మమ్మల్ని విమర్శించడానికి మీకు వేరే విషయాలు దొరక్క ఎప్పుడూ నా ఎంపీటీసీ పదవి గురించి మాట్లాడుతున్నారు మేము నియోజకవర్గంలో చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను కళ్ళు తెరిచి చూడండి అని హెచ్చరించారు మీరు ఐదు సంవత్సరాలలో చేయనిది మేము ఎనిమిది నెలల కాలంలో చేసి చూపించాము ఇంకా అభివృద్ధి చేసి చూపిస్తామని అన్నారు ఎటువంటి రాజకీయ చరిత్ర లేని మీ మీద నువ్వు దారుణంగా చిత్తుగా ఓడిపోయావని మర్చిపోకు ఎంపీటీసీ భర్త పోటీ చేస్తేనే ముప్పై ఐదు వేల ఓట్ల తేడాతో ఓడిపోయావంటే నేను పోటీ చేస్తే యాభై వేల ఓట్లతో ఓడిపోతావని ఈసారి నేను నిలబడతాను అని నీకు దమ్ముంటే నా మీద గెలిచి చూపించమని సవాల్ విసిరారు నా మీరు మీరైతే చూస్తారనేసి నేను మిమ్మల్ని కోరుతున్నాను అదేవిధంగా మా గురించి మాట్లాడడానికి ఏమి ఉండదు కాబట్టి ఎంతసేపు నా రాజీనామాను ఆడదాన్ని విమర్శిస్తున్నానన్న వింగిత జ్ఞానం మీకు లేక అస్తమాటు నా రాజీనామా గురించి మాట్లాడతారు మేము చేసే అభివృద్ధి కార్యక్రమాలు మీరు ఒకసారి చూడండి చూసిన తర్వాత గతంలో మీ పరిపాలన ఏంటో ఇప్పుడు మా పరిపాలన ఏంటో ఒకసారి చూడండి మేము అభివృద్ధి కోసం రాజనగరం ప్రజల అభివృద్ధి కోసం అయితే రాజకీయాల్లోకి వచ్చాం కానీ మా సొంత స్వలాభం కోసం అయితే మేము రాజకీయాల్లోకి రాలేదు మాకు అవసరం లేదు మీకు ఇంతకు ముందే నేను ప్రెస్ మీట్ లో చెప్పాను ఒకసారి ఒక రాజనగరాన్ని అయితే మేము మీటింగ్ పెట్టినప్పుడే చెప్తాం మాకు ఎటువంటి చరిత్ర రాజకీయ చరిత్ర లేదు మేము చెప్పుకోవడానికి మా పూర్వీకులు ఎవరు రాజకీయాల్లో లేరు కానీ మేము నమ్మి వచ్చింది ఒకటి పవన్ కళ్యాణ్ గారి కోసం రెండు జన సైనికులు మాత్రమే నమ్ముకుని మేము రాజకీయాల్లోకి వచ్చాము ఆ సత్తా ఏంటో చూసారు మీరు ఒక ఎంపీటీసీ మొగుడు మీద నువ్వు ముప్పై ఐదు వేల ఓట్లతో ఓడిపోయావు అదే ఒక ఎంపీటీసీ మీద నువ్వు పోటీ చేసి ఉంటే యాభై వేల మెజార్టీతో ఓడిపోతావు అది నువ్వు ఒకసారి గుర్తు తెచ్చుకో నువ్వు తర్వాత పోటీ చేసే బరిలో నేనైతే నిలబడతాను మన ఇద్దరం అయితే పోటీకి వెళ్దాం మన ఇద్దరం అయితే పోటీకి వెళ్దాం నువ్వు ఒక ఎంపీటీసీ మొగుడు చేతిలోనే ఓడిపోయావు నువ్వు ఎంపీటీసీ మీద పోటీ చేస్తే ఎంత దారుణంగా ఓడిపోతావు అనేది ఒకసారి గుర్తుంచుకో తొందరపడి నువ్వేమి వాగ్దానాలు అయితే చేసి మళ్ళీ రెండోసారి అయితే తిప్పొద్దు నువ్వు మళ్ళీ నేను రాజకీయ సన్యాసం చేస్తాను నువ్వు రెండోసారి మాట్లాడొద్దు ఎందుకంటే నువ్వు చేసిన వాగ్దానాలు ఏమి నెరవేర్చుకోవో ఆ విషయం మాకు తెలుసు నువ్వు ఎంతసేపు ఆడపిల్లలు పెట్టుకున్న సారి గురించి లేకపోతే దేవుడు గురించే మాట్లాడతావు నువ్వు ఎన్నిసార్లు ఆ దేవుడి గుడికి వచ్చావు ఒకసారి గుర్తు తెచ్చుకో నువ్వు నెగ్గడానికి ఎన్ని పూజలు చేయించుకున్నావు ఒకసారి గుడి దగ్గరకు వచ్చి ఒకసారి నువ్వు గుర్తు చేసుకోవాల్సింది నేను కోరుతాను మాకున్న ధైర్యం ఒక్కటే ఒకటే పవన్ కళ్యాణ్ గారు రెండు జన సైనికులు వీళ్ళందరూ వీళ్ళిద్దరు అంటే చూసుకునే మేమైతే ఈ రోజు ఈ స్థానంలో అయితే నిలబడ్డాం అదే విధంగా పవన్ కళ్యాణ్ గారు ఒక రిపబ్లిక్ డే రోజునైతే రాజానగరం సీట్ని అయితే ఫస్ట్ అనౌన్స్ చేశారు ఆయన టికెట్ కూడా అనౌన్స్ చేసుకోకుండా నా సీట్ సీట్ని అయితే ఆయన అనౌన్స్ చేశారు అది ఒకసారి నువ్వు దృష్టిలో పెట్టుకో నువ్వు నేను సరిగ్గా రాజకీయం చేయలేదు అంటున్నా నువ్వు రాజకీయం ఎందుకు చేయలేదు నలుగురు బలరామకృష్ణని ఇద్దరు వెంకటలక్ష్మిలు అనేది డూప్లికేట్ తీసుకొచ్చి పెట్టావు అప్పుడు కూడా నా పేరు చూసి నా అభిమానులు నా వెంకటలక్ష్మి అనే పేరు మీద ఐదు వేల ఓట్లు వేసారు మీరు అందరికీ తెలియని విషయం ఏంటంటే మనం అందరం ముప్పై ఐదు వేలు చిల్లరే వచ్చే ఓట్లు మెజార్టీ అనుకుంటున్నాం ఈ ఏళ్ళ బలరామకృష్ణలో వెంకటలక్ష్మి పేర్ల మీద ఓట్లన్నీ మీరు క్యాల్యులే క్యాలిక్యులేషన్ చేసుకుంటే మేము యాభై వేల మెజార్టీతో గెలిచాము అది మీరు ఒకసారి చూసుకోండి జగన్మోహన్ రెడ్డి గారు లాస్ట్ లో రెండు చోట్లకే ప్రచారానికి వెళ్ళారు ఒకటి పిఠాఫు రెండు రాజానగర నియోజకవర్గం నువ్వు బతిమాలి నేను ఓడిపోతాను ఒక ఎంపీటీసీ మొగుడు చేతిలో నేను ఓడిపోతున్నాను కాళ్ళ ఎళ్ళ పడితే ఆయన ప్రసారానికి అయితే వచ్చారు అది అయితే ఒకసారి దృష్టిలో పెట్టుకుని మాట్లాడు నువ్వు చాలా గట్టిగా ప్రయత్నించావు కాకపోతే జనాలు నీ మాయిలో పడి నిన్ను నమ్మక ఎప్పుడో నిన్నైతే దూరంగా పెట్టారు నువ్వు ఇంట్లో తల్లిని తమ్ముళ్లే నెగ్గలేనన్నాడు మాకులాంటి వాళ్ళు మాకలాంటి వాళ్ళ కోసం నువ్వు ఎన్నో తలపెడతావు అయినప్పటికీ మాకున్న ధైర్యం ఒకటే పైన పవన్ కళ్యాణ్ గారు కింద జన సైనికులు నువ్వు ఏ రోజైతే మమ్మల్ని విమర్శిస్తావో పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని మరుసటి రోజే పిలిచి మాకు ఒక మంచి హోదా అనేది కల్పిస్తారు నువ్వు మాట్లాడే ప్రతి మాటకి దేవుడు మాకు ఆశీర్వాదాలు ఉంటే పవన్ కళ్యాణ్ గారి చేతిలో మంచి భవిష్యత్తు ఉంటుంది వాళ్ళు మమ్మల్ని దూషించావు రేపు మంచిది ఏదో మాకు రాబోతుంది అందుకే నువ్వు దూషించావు అది నువ్వు గుర్తు పెట్టుకుని అది నువ్వు గుర్తు పెట్టుకుని మచ్చులుకో నువ్వు ఎంతసేపు ప్రజలకు ఏం కావాలో చూసుకొని ఆ ప్రజలకి ప్రజల తరఫున పోరాడు ఒక కరెంటు స్తంభం ఎంత ఎందుకంటే కరెంటు స్తంభం గురించి నేను ఎందుకు మాట్లాడుతానంటే నేను రాజీనామా చేసింది ఎంపీటీసీకి రాజీనామా చేసింది నువ్వు నాలుగు లేక నాలుగు కరెంటు స్తంభాలు లేక నేను రాజీనామా చేశాను నేను ప్రజలకు ఎన్నో చెప్పి వచ్చాను నా ఊళ్ళో గ్రామ ప్రజలకి నాలుగు కరెంటు స్తంభాలే వేయించలేని నేను రాజకీయం ఎలా చేయగలదనేసి ఆ రోజు నేను రాజీనామా నీ మీ ఇంటికి నాలుగు కరెంటు స్తంభాలకని కని వస్తే నువ్వు మాట్లాడిన మాట వాళ్ళు కానీ వస్తే నువ్వు మాట్లాడిన మాట ఆడ ఆడవాళ్ళకి రాజకీయాలు ఏంటమ్మా అన్నావు అమ్మనే తిరగనివ్వట్లేదు నువ్వు కూడా ఎందుకమ్మా తిరక్కో ఇంట్లో కూర్చోవన్నావు ఆ మాట నువ్వు అన్నావా లేదో ప్రమాణికం చేసి చెప్పు నేను ఈ రోజు ఇప్పుడు వరకు అయితే ఈ విషయం ఎక్కడ చెప్పలేదు ఈ రోజు నేను చెప్తున్నాను ఆ రోజు అమ్మనే ఇంట్లో కూర్చోబెట్టాను నువ్వెందుకమ్మా నువ్వు వీధిలో గట్రా తిరక్కు నువ్వు ఎవరికి మాట ఇవ్వకో మేము అలా ప్రస్తుతానికి అలా ఉంచుతాం అంతే ప్రెసిడెంట్ ని ఎంపీటీసీ రాజ్యాధికారం అంతా మాది అనేసి ఆ రోజు మీరు చెప్పడం జరిగింది ఈ రోజు మీ యొక్క ప్రెసిడెంట్ని అడగండి మీరు ఎక్కువ ఇక్కడ మనం మా రాజనగరం నియోజకవర్గంలో ఎక్కువ శాతం వైసీపీ ప్రెసిడెంట్లు ఎంపీటీసీలు నెగ్గున్నారు మీరు అందరికీ మీ అందరికీ తెలిసిన విషయమే వాళ్ళందరినీ ఒకసారి మీరు అడగండి అభివృద్ధి అంటే ఏంటో ఇప్పుడు వాళ్ళ అకౌంట్లో సచివాలయం ఇప్పుడు పంచాయతీ అకౌంట్లు ఎంతెంత నిల్వ ఉంటాయి ఒకసారి అడగండి వాళ్ళే ఆశ్చర్యపోతున్నారు మీద మన మేము మీటింగ్కి వెళ్ళినప్పుడు కూడా ప్రెసిడెంట్లు అది ఒకటే మాట చెప్తున్నారు మీ దయవల్ల పవన్ కళ్యాణ్ గారి దయవల్ల పంచాయతీల్లో డబ్బులు ఉంటున్నాయండి ఎందుకంటే ఎందుకైతే కి ఎంతో ఇబ్బంది పడేవాళ్ళం మంచి రోడ్లు వేస్తామండి ఇంకా ముందే అయ్యి ఉంటే మా అదృష్టం బాగుండి ఇంకా ముందే అయ్యి ఉంటే ఎంతో బాగుండండి ఇంకో సంవత్సరం ఉంది పరిపాలన మాది మేము అందరం దిగిపోతాం ఈ దరిద్ర దరిద్రగొట్టు పరిపాలన మేము మూడు సంవత్సరాలు చూసామండి ప్రజలు ఈదిలోకి వెళ్ళపోయాం అనేసి మా అందరికి కూడా చేతులెట్టి మీ నాయకులు దండం పెట్టడం నేను చూసాను ఒకసారి మీరు వాస్తవాన్ని తెలుసుకోండి ఎంతసేపు ఆడవాళ్ళ మీద పడ్డం కాదు ఎంతసేపు నా ఎంపీటీసీ గురించి మాట్లాడుతున్నారు తప్ప మీరు చేసిన అభివృద్ధి నా ఎంపీటీసీ మీరు క్లియర్ గా చదువుకోండి మరి మీకు తెలుగు అర్థం అవుద్దో అర్థం ఒకసారి చూసుకోండి మూడు నెలలు అవుతుంది మూడు నెలలు అవుతుంది మూడు నెలలు అవుతుంది ఎందుకంటే వాళ్ళ ప్రభుత్వంలో ఆమోదించుకోండి అంటే మా గురించి విమర్శలు చేయడానికి ఏమి ఉండవు కదా ఇది ఒక్కటే అడ్డు పెట్టుకుని దీని గురించి మాట్లాడడానికని వాళ్ళు అలా ఆట్టే పెట్టుకున్నారు మా ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తక్షణమే నేనైతే ఇది ఈ ఆమోద పత్రాన్ని అయితే నేను తీసుకోవడం జరిగింది ప్రతి జన సైనికులు పవన్ కళ్యాణ్ గారు ఉన్నంతసేపు బలరామకృష్ణ గారు నువ్వు ఎప్పుడు టచ్ చేయలేవు ఆయుష్ లేదనుకోండి అమెరికాయలు వైద్యం చేయించుకున్నా కానీ బతుకు ఆయుష్ ఉందనుకోండి ఎక్కడన్నా బతుకుతుంది నువ్వు ఎవరిని చంపేయలేవు ఎంతమందిని చంపేసి నువ్వు రాజకీయాలు చేస్తావో చెప్పు మాకు పైన పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కింద జన సైనికులు ఉన్నారు మాకు గేట్ టచ్ చేసి చూడని చెప్పు నా మీద పోటీ చేయమరండి యాభై యాభై వేల మెజార్టీతో నేను గెలుస్తాను ఇది నేను ఈ సవాలు ఇచ్చడానికి ఈ సవాలు వినడానికి మూల కారణం నా జన సైనికులు మా పైన ఉన్న పవన్ కళ్యాణ్ గారి మీద ధైర్యం నాకు ఆయన ఎంపీటీసీ కోటి చెయ్యమండి ఎంపీటీసీ